అమరావతి రాజధానిలో ఈ త్రీ రోడ్డు మనం చూస్తున్నాం. ఇక్కడ సమీపంలోనే సిఆర్డిఏ కార్యాలయం కూడా ఉంది. ఇటు నుంచి వెళ్ళినట్లయితే వెంకటపాలెం మీదుగా తాళ్ళాయపాలెం కూడా వెళ్ళిపోవచ్చు. ఈ ఈ త్రీ రోడ్లోనే సిఆర్డిఏ ప్రధాన కార్యాలయం నిర్మించారు. దాదాపుగా పనులు కూడా పూర్తిగా వచ్చినాయి. ఈ ఆగస్టు పదిహేనుకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యాలయాన్ని ప్రారంభిస్తారు. చాలామంది ఉద్యోగులు దీంట్లో పనిచేస్తారని చెప్తున్నారు. ప్రధాన కార్యాలయం అమరావతి రాజధానికి అన్నిటికన్నా ముందుగా ప్రారంభించే ప్రధాన కార్యాలయంగా సిఆర్డిఏ కార్యాలయం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తాత్కాలిక కార్యాలయం విజయవాడలో పనిచేస్తుంది. ఇక్కడ ప్రారంభించినట్లయితే ఇక్కడ ఉద్యోగులకు కానీ కార్మికులకు కానీ పరిపాలన చేయడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యాలయం ప్రారంభించగానే విజయవాడ నుంచి కార్యాలయాన్ని ఇక్కడ షిఫ్ట్ చేస్తారని చెప్తున్నారు. అప్పుడు పనులు మరింత వేగవంతంగా జరుగుతాయని కూడా చెప్తున్నారు. ఈ త్రీ రోడ్డు మనం చూస్తున్నాం. Seed access road, E three road మనం చూస్తున్నాం. సిఆర్డిఏ ప్రధాన కార్యాలయం నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా అమరావతిని ముస్తాబు చేస్తారని చెప్తున్నారు. చూడండి, సిఆర్డిఏ ప్రధాన కార్యాలయం వెలుపల భాగం చూస్తున్నాం మనం. ఇక్కడ సమీపంలోనే ఉద్దండ్రాయునిపాలెం గ్రామం ఉంది. ఆ గ్రామంలో యాభై ఎకరాల స్థలం కేటాయించారు క్వాంటమ్ వ్యాలీ సిటీకి. కంప్యూటర్కి సంబంధించిన ప్రాజెక్టులు అక్కడ ఏర్పాటు చేస్తారు. అమరావతి క్వాంటమ్ వ్యాలీ సిటీ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు ఉద్దండ్రాయపాలెం గ్రామంలో. యాభై ఎకరాలు స్థలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించింది. ప్రైవేట్ కంపెనీలు ఎల్ఎన్టీ, టీసీఎస్ కంపెనీలతో చర్చలు జరిపారు నారా లోకేష్ గారు. ఈ దిశగా త్వరలో ఉద్దండ్రాయపాలెంలో క్వాంటమ్ వ్యాలీ సిటీ ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఎక్కువ మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు దూసుకెళ్లేందుకు ఈ క్వాంటమ్ వ్యాలీ సిటీ ఉపకరిస్తుందన్నమాట. దీనికి ప్రారంభ వ్యయంగా దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించారని చెప్తున్నారు. ఉద్దండ్రాయపాలెం గ్రామంలో సాయిల్ టెస్ట్ అంటే మట్టి నమూనాలు కూడా పరిశీలన చేశారు. త్వరలో పనులు ప్రారంభిస్తారు. వచ్చే జనవరి నాటికి తొలి దశ నిర్మాణాలు పూర్తి కొంతమందికైనా అందుబాటులోకి వస్తుందని ఒక అంచనా వేస్తున్నారు అధికారులు. సీడీ యాక్సెస్ రోడ్ సమీపంలో ఉద్దండ్రాయనపాలెంలో క్వాంటమ్ వ్యాలీ సిటీ ఏర్పాటు చేస్తారన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి సంబంధించిన విధి విధానాలని రూపకల్పన చేసింది. త్వరలో పనులు ప్రారంభిస్తారు. ఇందుకు గాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక చొరవతో క్వాంటమ్ వ్యాలీ సిటీ రావడానికి ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పొచ్చు. ఈ విధంగా ఇక్కడ కంప్యూటర్ రంగంలో ఇంజనీర్లు కానీ శాస్త్రవేత్తలు కానీ మేధావులుగా తయారు చేసేందుకు అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను కూడా తొలగించేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు క్వాంటమ్ వ్యాలీ సిటీ అమరావతికి వచ్చినట్లయితే. ఇందుకు సంబంధించిన విధి విధానాలు మొత్తం రూపొందన చేస్తున్నారు. త్వరలో నిర్మాణ పనులు ప్రారంభిస్తారు ఉద్దండరాయపాలెంలో. సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలోనే, ఇక్కడ సమీపంలోనే ఉందన్నమాట ఉద్దండరాయపాలెం గ్రామం. ఆ గ్రామంలో ఏర్పాటు చేస్తారు. యాభై ఎకరాల స్థలం కూడా కేటాయించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇందుకు గాను సిఆర్డీఏ అధికారులు అభివృద్ధి పనుల మీద దృష్టి సారించారని చెప్పాలి. ఈ విధంగా మరింత అభివృద్ధి దిశగా అమరావతి రాజధానిలో అన్ని రకాల ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పాలి. అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నాయి. ఒకవైపు రోడ్లు అభివృద్ధి చేస్తున్నారు, మరొక మరొక వైపు బిల్డింగ్లు కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నాయి. తొలి దశగా నిర్మాణాలు పూర్తి చేసుకొని ప్రారంభానికి సిద్ధం కావాలనుంది మీరు చూస్తున్న సిఆర్డిఏ కార్యాలయం. ఈ కార్యాలయం ముందుగా ప్రారంభం చేస్తారన్నమాట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ ఏడాది ఆగస్టు పదిహేనవ తేదీన ఇక్కడ ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధాని విశేషాల గురించి అప్డేటు ఈ విధంగా ఇస్తూ ఉంటాను. ఏపీ అమరావతి ఛానల్ని మీరు లైక్ చేసుకోండి. మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి, ప్రభుత్వ వ్యవహారాల గురించి, రాజధాని విశేషాల గురించి ఇలాంటి వీడియోలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ త్రీ రోడ్లో సిఆర్డిఏ కార్యాలయం మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా అమరావతి రాజధాని మరింత ముందుకు వెళ్ళనుందన్నమాట. ఇటువైపుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూనే కొండవీటి వాగు, పాలవాగు పనులు, పూడికతీత కార్యక్రమాలు, డ్రైన్ల నిర్మాణం, రోడ్ల నిర్మాణం, ఈ విధంగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల మీద సిఆర్డీఏ అధికారులు దృష్టి సారించారు. అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం.